నూతన జీఎస్టీ విధానం వల్ల ధరలు తగ్గాయని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ హర్షం వ్యక్తం చేశారు. సెప్టెంబర్ 22 నుంచి జీఎస్టీ సర్వ సరళీకృత విధానం అమల్లోకి వచ్చిన కారణంగా super GST super saving campaign నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గుంటూరులోని వాణిజ్య సముదాయాన్ని పరిశీలించి వ్యాపారులు, కస్టమర్లతో మాట్లాడారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ప్రపంచంలోనే భారతదేశం అగ్రగామి దిశగా పయనిస్తుందని చెప్పారు. నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాయని, ఇన్సూరెన్స్ 0% అయిందని చెప్పారు. జీఎస్టీ అమలుకు ఆంధ్రప్రదేశ్ మొదటి తీర్మానం చేసిందని చెప్పారు. జీఎస్టీ ప్రమాణాలు ప్రభావం అవుట్రీచ్లో భాగంగా ఆటోమొబైల్స్, ఖాదీ బండర్ వాచ్ షాప్లను విజిట్ చేసినట్టు తెలిపారు. ప్రతిరోజు వ్యాపారులతో, వినియోగదారులతో మమేకమై జీఎస్టీ స్లాబ్లను తగ్గింపులపై సమాచారాన్ని సేకరిస్తున్నట్లు తెలిపారు. జీఎస్టీ తగ్గింపు నేపథ్యంలో వ్యాపారులు, వినియోగదారులు హర్షం వ్యక్తం చేశారని, ప్రధాని మోడీకి, కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ప్రజలు ధన్యవాదాలు చెప్పారని వెల్లడించారు.
సంబంధించిన పరిణామాలు ఏ విధంగా ఉన్నాయి, దాని ప్రభావం ఏ విధంగా ఉంది అని తెలుసుకోవడానికి ఒక అవుట్ రీచ్ ప్రోగ్రామ్ ఆ విధంగా ఇక్కడ ఫీనిక్స్ మాల్కి రావటం జరిగింది. ఇక్కడ ముందుగా ఆటోమొబైల్ షాప్లోకి వెళ్ళటం జరిగింది. ఆటోమొబైల్ షాప్లో ఉండే మేనేజర్ గారి యొక్క సుమారు 10% తగ్గిందని చెప్పి, అలాగే కస్టమర్స్ కూడా ధరలు తగ్గాయి కాబట్టి కొనుక్కోవాలని చెప్పి రావటం
జరిగింది. అక్కడ రెడీమేడ్ వస్త్రాల పైన 6.25% తగ్గటం, ఆ విధంగా కస్టమర్స్ యొక్క సేల్ కూడా గత 3 రోజులు బట్టి 30% పెరిగిందన్నారు. అలాగే తర్వాత కమల్ వాచ్ షాప్ లో వాచెస్ మీద కూడా 10% జీఎస్టీ తగ్గటం ఏదైతే ఉందో దాని కారణంగా అన్ని వాచెస్ కి కొనుగోలు పెరగడం జరిగింది. అలాగే ఖాదీ బండార్కి వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా అనేక చేనేత వస్త్రాల పైన మనకి 5% రావటం కారణంగా అనేక మంది ఇవాళ ధరలు తగ్గాయి, వెళ్ళి కొనుక్కోవాలనే ఆలోచన. అలాగే ఆప్కో వాడు 40% ఇస్తున్నాడు. సో ఆ విధంగా ఆ పండగలో దసరా, దీపావళి సందర్భంగా అందరూ కూడా పెద్ద ఎత్తున నిత్యావసర సరుకులతో పాటు పండగ సంబంధించిన బట్టలు కొనుక్కోవాలంటారు. దాంతో పాటు అనేక రకాల ఫ్రిడ్జెస్ కానీ ఏసీలు కానీ కొనుక్కోవాలంటారు. ఆ విధంగా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ మీద భారీ కోత పట్టడం జరిగింది. 28% నుంచి 18%, 5% కూడా రావటం జరిగింది. ఆ విధంగా డిష్ వాషర్ అయితే సుమారు 13% తగ్గటం జరిగింది. అలాగే ఆ కార్ల మీద కూడా ధరలు తగ్గటం జరిగింది. అలాగే నిత్యావసర సరుకులు ఏవైతే సోపులు, పేస్ట్లు వీటి మీద ధరలు తగ్గడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే ఓల్డ్ ఏజ్ పీపుల్ ఉన్నారో, ఎవరైతే ఇన్సూరెన్స్ చేయించుకుంటారో వాళ్ళకి కూడా గొప్ప వరంగా లైఫ్ ఇన్సూరెన్స్, అలాగే మెడికల్ ఇన్సూరెన్స్ 0% అవ్వటం ఏదైతే ఉందో అది కూడా పెద్ద వరంగా ప్రజలు భావిస్తున్నారు. దీంతో పాటు మొత్తం ద్రవ్యోల్బణం అంటే మొత్తం ఇన్ఫ్లేషన్ రేట్ కూడా బాగా గత 2 రోజులు బట్టి తగ్గటం, అలాగే సెన్సెక్స్ మిగతావన్నీ కూడా పెరగటం, ఇవన్నీ కూడా మనం పరిణామాలు చూస్తున్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు అత్యంత కష్టకాలంలో అటు ఉక్రెయిన్ యొక్క యుద్ధం జరుగుతుంది, ఇంకో పక్కన ఇరాన్ అలాగే సిరియా ప్రాంతంలో ఉద్రిక్తలు ఉన్నాయి, ఇజ్రాయెల్లో యుద్ధం జరుగుతుంది.
యుద్ధ వాతావరణం అనేక దేశాల్లో ఉండటం కారణంగా అన్ని దేశాల్లో కూడా ధరలు ఆకాశాన్ని అంటుతున్న తీరు. మన ఆంధ్ర భారతదేశం చుట్టుపక్కల ఉండే అన్ని దేశాలు, పాకిస్తాన్ కానీ, నేపాల్ కానీ, బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక, ఆ దేశాల్లో పెట్రోల్ ధరలు ఆకాశాన్ని అంటే దాంతో పాటు నిత్యావసర సరుకులు కూడా పెరిగాయి. ఈ నేపథ్యంలో ప్రపంచం అంతా ధరలు పెరుగుతున్న సమయంలో భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ధరలు తగ్గటం ఏదైతుందో నిజంగానే అద్భుతం. అందరికీ దసరా, దీపావళి రెండు కలిసి ఒకేసారి వచ్చాయనే విధంగా మన సెప్టెంబర్ 22వ తారీఖున జీఎస్టీ కొత్త సరళీకృత విధానం అమలు కారణంగా పెద్ద ఎత్తున ధరలు.